భద్రాచలం వద్ద గోదావరి శాంతించింది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక ఉపసంహరించారు. ఇక దిగువ ధవళేశ్వరం బ్యారేజ్ వద్ద మాత్రం మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతోంది. బ్యారేజ్ 175 గేట్లు ఎత్తి అధికారులు నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు. కోనసీమలో లంక గ్రామాలు ఇంకా ముంపులోనే ఉన్నాయి. మరోవైపు చింతూరులో ముంపు గ్రామాలు ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. ప్రస్తుత సమాచారం ఇచ్చేందుకు మా కరస్పాండెంట్ శ్రీరామూర్తి రేడియో జరుగుతున్నారు. శ్రీరామూర్తి, భద్రాచలం వద్ద మొదటి ప్రమాద హెచ్చరిక ఉపసంహరించినా సరే ధవళేశ్వరానికి ఇంకా టైం పడుతుంది కాబట్టి ఇంకా ఇక్కడ ఇంకా కొన్ని ఇప్పటివరకు వరద ఉధృతి కొనసాగే అవకాశం ఉంది. ప్రస్తుతం ఏంటి, ఏ ఏ ప్రాంతాలకు ఎఫెక్ట్ ఉంది, ప్రస్తుతం ఎలా కనిపిస్తుంది అక్కడ?
సతీష్, ఏదైతే గత 4 రోజులుగా వరద గోదావరి చాలా పోటెత్తిన పరిస్థితి ఉంది, ఉప్పొంగి ప్రవహించిన పరిస్థితి ఉంది. అయితే నిన్న రాత్రి నుంచి కూడా మెల్లిగా శాంతించడం మొదలుపెట్టింది. ఇప్పుడు భద్రాచలం దగ్గర మొదటి ప్రమాద హెచ్చరికను ఉపసంహరించారు. అయితే ఇప్పుడు భద్రాచలం దగ్గర 46.6 అడుగుల నీటి మట్టం ఉంది. అయితే ఎగువ ప్రాంతం నుంచి వస్తున్న భారీ ఏదైతే వరద ప్రవాహం ఉందో అదంతా కూడా ఇప్పుడు ధవళేశ్వరం బ్యారేజీ చేరుకునేటప్పటికి మరొక 18 గంటల సమయం పడుతుంది. ప్రస్తుతం ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగుతూ ఉంది. ఇక్కడ 12.5 అడుగుల నీటి మట్టం కొనసాగుతూ ఉంది. అయితే 11 లక్షల క్యూసెక్కుల నీరు సముద్రంలోకి 175 గేట్ల ద్వారా ఇరిగేషన్ అధికారులు వదులుతున్న పరిస్థితి ఉంది. అయితే వచ్చిన వరదను వచ్చినట్టు దిగుకి వదలడంతో ఎగువ ప్రాంతంలో చింతూరు ఏజెన్సీలో ప్రస్తుతం ఉపశమనం కలుగుతుంది. ఇప్పుడిప్పుడే చింతూరు ఏజెన్సీలోని ముంపు గ్రామాలు ముంపు నుంచి బయటపడుతున్న పరిస్థితి ఇప్పుడు కనిపిస్తుంది. అయితే మరీ వాయుగుండ పట్టడం, మళ్ళీ ఒక 2 రోజులు భారీ వర్షాలు కురుస్తాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించడంతో మళ్ళీ ఇక్కడ చింతూరు ఏజెన్సీ ప్రజల్లోని కోనసీమ లంక గ్రామాల ప్రజల్లో కూడా ఒక ఆందోళన అయితే నెలకొంటుంది. మళ్ళీ గోదావరికి వరద మళ్ళీ పోటెత్తే పరిస్థితి అని కూడా ఆవేదన చెందుతున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే కోనసీమలో చూసినట్లయితే మొత్తం వశిష్ట, వైనతేయ, గౌతమి నదుల్లో ఇంకా వరద ముంపు కొనసాగుతోంది. ఇక్కడ ధవళేశ్వరం బారి దగ్గర మొదటి ప్రమాద హెచ్చరిక ఉన్నప్పటికీ కూడా కోనసీమలోని ఆ లంక గ్రామాలకి మొత్తం పూర్తి స్థాయిలో రాకపోకలు తెగిపోయి 46 లంక గ్రామాలకి ఇప్పుడు బోట్ల మీద ప్రయాణం చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ధవళేశ్వరం బ్యారేజ్ దగ్గర మొత్తం సాయంత్రానికి మొదటి ప్రమాద స్థాయిని దగ్గరికి చేరుకుంటుంది.
Right
అయితే నైట్ వరకు కూడా ఈ మొదటి ప్రమాద హెచ్చరిక కొనసాగే పరిస్థితి ఉందని చెప్పి ఇరిగేషన్ అధికారులు అంచనా వేస్తున్నారు. అయితే లోతట్టు ప్రాంత గ్రామ ప్రజల్ని నిన్ననే సురక్షిత ప్రాంతాలకి తరలించడానికి.
right right, thanks Sriramurthy.